ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. నువ్వు చేసినటువంటి నిర్వాహం వల్ల, నువ్వు చేసినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల చాలా సమస్యలు వచ్చాయి. కానీ సమస్యలన్నీ అధిగమించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మిర్చికి సమస్య వచ్చింది, ఆ సమస్య పరిష్కరించాం. ఈరోజు కోకోకు సమస్య వచ్చింది, 5 రూపాయలు కేజీకి రాష్ట్ర ప్రభుత్వమే ఇచ్చి కోకో కొన్నాం. చిత్తూరులో మామిడికి సమస్య వచ్చింది, 4 రూపాయలు కేజీకి ఇచ్చి మామిడి సమస్య పరిష్కరించాం. ఈ దేశంలో ఎక్కడైనా నల్లబర్లి కొన్ని ప్రభుత్వాలు ఎక్కడైనా ఉన్నాయా? నల్లబర్లి విపరీతంగా పండింది, ఎవడు కొనే నాదుడు లేడు. రైతుల ఆత్మహత్య శరణ్యమన్నారు, అధికారులు వద్దన్నారు. ఎక్కడ మీరు నల్లబర్లి కొనే అవకాశం లేదంటే ముఖ్యమంత్రి గారు పోతే 300 కోట్లు పోనీ అని చెప్పి దేశంలో ఎక్కడా లేని విధంగా నల్లబర్లి కొని ప్రకాశం జిల్లా రైతులకు ఆదుకున్నాం. ఈరోజు కర్నూలులో ఉల్లి, నిన్న దాని మీద కూడా అసలు ముఖ్యమంత్రిగా ఎలాగ చేశాడు? కనీసం సలహాదారులేనున్నారా? కనీసం అవగాహన ఉందా? నిన్న ఈనాడు పేపర్ చూపించాడు. చంద్రబాబు నాయుడు గారు మాటలే చెప్తున్నారు తప్ప ఎక్కడ ఉల్లి కొనడం లేదు. ఒక పేపర్లో ఈనాడులో ముఖ్యమంత్రి గారు రివ్యూ తీసుకొని కర్నూలులో ఎవరు ఉల్లి కొనడం లేదు, మనం ఒక పెట్టుబడి ఎంత అవుతుందో అంత రేట్ అయినా ఇవ్వకపోతే రైతు నష్టపోతాడని 12 రూపాయలు కిలో అని చెప్పి డెసిషన్ చేసుకున్నాం. ఆ రోజు తాటికాయ అంత అక్షరాలతో ఈనాడు పేపర్లో వచ్చింది, ప్రభుత్వమే 12 రూపాయలకి కేజీ కొంటుందని. మరుసటి రోజు మార్కెట్లో 300 రూపాయలకే కొంటున్నారని మళ్ళీ ఈనాడు పేపర్లో ఒక ఐటెం వచ్చింది. నేను చూశాను. కనీసం ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కనీసం అవగాహన ఉండి మాట్లాడాలి కదా. మీ పేపరే మీరు చెప్పారు 1200అని, ఆ పేపరే 300 రూపాయలకు కొంటున్నారని రాశారు. ఎంత తప్పు మీరు మాట్లాడుతున్నారని ఒక ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు చేసిన వ్యక్తి మాట్లాడే అర్థం.
ఎస్, మార్కెట్లో 3 రూపాయలు ఉంది, ఒకరోజు 4 రూపాయలు ఉంటుంది, ఒకరోజు 5 రూపాయలు ఉంటుంది, ఒకరోజు 7 రూపాయలు ఉంటుంది. ఇచ్చిన 12 రూపాయల్లో మార్కెట్లో ఎంత ధర ఉంటుందో 12 రూపాయలకి అంత తక్కువైతే ప్రభుత్వమే ఇచ్చి 12 రూపాయలకు ఉంటుంది. ఆ మాత్రం కూడా తెలియనటువంటి నువ్వు ముఖ్యమంత్రిగా చేసి పిచ్చెక్కి నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంటే గతి లేక దిక్కు లేక ఈ ఆన్సర్ చేయవలసినటువంటి పరిస్థితి మాకు వచ్చింది. ఒకరోజు 300 వస్తుంది కరెక్టు, అక్కడ వర్షాలు విపరీతంగా పడ్డాయి, ఉళ్ళంతా కుళ్ళిపోతుంది, ఎక్కడా లేదు, మొత్తం 12 రూపాయలకి ఎంత వస్తే అంత కొంటున్నాం. ఎంతైతే తేడా, వర్తకులు అక్కడ 3 కొంటే ప్రభుత్వం 9 ఇస్తుంది, 5 కొంటే ప్రభుత్వం 7 ఇస్తుంది, 7 కొంటే ప్రభుత్వం 5 రూపాయలు ఇస్తుంది. ఆ గ్యాప్ కూడా ప్రభుత్వం ఇచ్చి వారికి ధరిస్తుంటే దాన్ని కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాం. ఒక్కటంటే ఒకటి, నువ్వు నిన్న మాట్లాడింది ఒక్కటంటే ఒకటి వాస్తవం ఉందా? నేను అందుకే చెప్పాను, దమ్ము ధైర్యం ఉంటే నీలాగా అధికారం ఉండాలి, ముఖ్యమంత్రి పదవి ఉండాలి, అప్పుడే ప్రజల పక్షాన పనిచేస్తానని దిక్కుమాలిన ఆలోచన ఉండకూడదు. ప్రజానాయకుడు ఉంటే పదవి ఉన్నా పదవి లేకపోయినా, అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ప్రజల పక్షాన పనిచేయాలి. ఆ రోజు మాకు 22 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. నువ్వు చీగొట్టావు, అసహించావు, మమ్మల్ని అవహేళన చేశావు. కానీ బాధపడ్డాం, చాలా అవమానాలు పడ్డాం. కానీ ప్రజల గురించి అసెంబ్లీకి వచ్చి నిలదీశాం. That is Telugu Desam. నీకు 11 మంది ఎమ్మెల్యేలు ప్రజలిచ్చినటువంటి తీర్పును అగౌరవపరిచి ప్రజలకు గౌరవం ఇవ్వకుండా, ఇదేదో నాకు ప్రతిపక్షం ఇవ్వలేదు, ఇదేదో ప్రజలే తప్పు చేశారు, నేను అసెంబ్లీకి వెళ్ళనని నిస్సిగ్గుగా మాట్లాడుతున్నావు. నీకు మళ్ళీ రేపు 18వ తారీఖు శాసనసభ స్టార్ట్ అవుతుంది. నువ్వు రా, నిన్న మాట్లాడిన మాటలే నువ్వు మళ్ళీ మాట్లాడు. ప్రతి దానికి ఈరోజు చెప్పినట్టుగా ఆన్సర్ చెప్తాను. ఈ వాస్తవాలు కాదా? టెక్కలెల్లు ఎంక్వైరీ చేయి, కుప్పం వెళ్ళి ఎంక్వైరీ చేయి. ఈ పేపర్లేవి? నీ పేపర్లు, సాక్షి పేపర్లు. ప్రతిరోజు పేపర్లు వేయలేరా? ఉన్నది లేనట్టుగా రోజు అబద్ధాలు మాట్లాడి, పోనీ ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఇండియన్ ఎక్స్ప్రెస్.